సంచలనం రేకెత్తించిన పనోరమ హిల్స్ చోరీ కేసును ఛేదించిన పీఎంపాలెం పోలీసులు. పోలీసులకు సవాలుగా మారిన పీఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధి పనోరమ హిల్స్ బహుళ అంతస్తుల సముదాయంలో జరిగిన దొంగతనం కేసులో పీఎంపాలెం పోలీసులు అత్యంత చాకచక్యంగా వ్యవహరించి అంతర్రాష్ట్ర గ్యాంగ్ మెంబర్ని అరెస్ట్ చేశారు. పీఎంపాలెం క్రైమ్ పోలీస్ స్టేషన్లో ADCC crime M Mohan Rao, north ACP A Venkatrao విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. గత ఆగస్టు నెలలో లా కాలేజ్ రోడ్డులో గల పనోరమ హిల్స్ లో నివాసం ఉంటున్న డాక్టర్లు దంపతులు పని మీద వేరే ఊరు వెళ్లిన సందర్భంలో దొంగతనం జరిగిందని బాధితులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఘటనా స్థలంలో దొరికిన ఫింగర్ ప్రింట్ ఆధారంగా ఈ అంతర్రాష్ట్ర ముఠా మధ్యప్రదేశ్ కి చెందిన అని తేలింది. వీరిపై వివిధ రాష్ట్రాల్లో పలు కేసులు కూడా నమోదైనట్లు తెలిసింది. ఒక మోడస్ ఓపరాండి ప్రకారం పోలీసులని ఏమార్చేందుకు వీరు కేవలం బస్సుల్లో ప్రయాణించి లాడ్జీలలో దిక్కుండా పిఎంపాలెం స్టేడియం దగ్గర గుబురు పొదలలో ఉదయమంతా దాక్కుని పరిసర ప్రాంతాలను రెక్కి చూశారు. ఆ క్రమంలో ఆగస్టు 8వ తారీఖు రాత్రి మనోరమ హిల్స్ లో డాక్టర్ కుటుంబం ఇంటిలో చోరీకి పాల్పడ్డారు. ఇంటి తాళం పగలగొట్టి 1 కేజీ 40 గ్రాముల బంగారం, 20 లక్షల నగదు దొంగిలించి వివిధ ప్రాంతాల గుండా బస్సులో ప్రయాణించి వారి స్వస్థలానికి వెళ్లిపోయారు. దర్యాప్తులో భాగంగా DCP crime Lathakumari, ADCC crimes north ACP crimes A Venkatrao ఆదేశాలతో సిఐ క్రైమ్స్ ఎస్ఎస్ ప్రకాశ్రావు ఆధ్వర్యంలో వివిధ టీంలుగా ఏర్పడి గ్యాంగ్ మెంబర్ A2 అయిన సురేష్ ని డిసెంబర్ 21న అరెస్ట్ చేసి చోరీ సొత్తు 5 లక్షలు రికవరీ చేశాం. తక్కిన ముఠా సభ్యులు దొంగ సొత్తు కొనుగోలు చేసే గౌరవ జైన్ అనే మధ్యప్రదేశ్ కి చెందిన వ్యాపారి ప్రస్తుతం పరారీలో ఉన్నారని తెలిపారు. మిగిలిన ముద్దాయిలను త్వరలోనే పట్టుకుని మిగిలిన సొత్తును రికవరీ చేస్తామని అన్నారు. ఉత్తమ ప్రతిభ కనబర్చిన CI SS Prakash, SIR Srinivasarao, HC Balaraju constables ని వారు అభినందించారు.
రోజు వెంటనే చెప్తే పిఎంపాలెం ఎస్ఐ అండ్ స్టాఫ్, అదేవిధంగా ఇన్స్పెక్టర్ కూడా ఇమీడియట్లీ అటెండ్ అయ్యారు. తర్వాత సీనియర్ ఆఫీసర్స్ అందరూ కూడా, నేను, నాతో పాటు డీసీపీ గారు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. టెక్నికల్గా మాకున్న అనేకమైన సోర్స్ని బిల్డప్ చేసుకుంటూ చూస్తే ఒక 10 రోజుల తర్వాత నేరం జరిగే విధానాన్ని వాటిని అంచనా వేసి ఏ గ్యాంగ్స్ చేస్తుంటాయి ఇవన్నీ కూడా మాకున్న ఎక్స్పీరియన్స్తో చూడడం జరిగింది. అది అంతర్రాష్ట్ర ముఠా దొంగలు అని చెప్పి మాకు అర్థమైంది. ఇది మధ్యప్రదేశ్కి సంబంధించిన తార్ గ్యాంగ్ అని చెప్పి అంటారు దీన్ని. ఈ తార్ గ్యాంగ్ అది ఆ ఏరియా అంతా కూడా తాండా పిఎస్ అని చెప్పి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటుంది. వాళ్ళంతా కూడా గ్యాంగ్స్ కింద ఏర్పడి చాలా ఏరియాల్లో, మన దగ్గరే కాదు, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర చాలా ఏరియాలో అఫెన్సెస్ చేస్తారు. గ్యాంగ్స్ కింద వెళ్ళిపోయి నలుగురు లేదా ఐదుగురు ముగ్గురు లిస్ట్గా వచ్చి అఫెన్సెస్ చేస్తారు. వీళ్ళని మీరు చెడ్డీ గ్యాంగ్ అని అలా రకరకాలుగా పిలుస్తుంటారు. వాళ్ళు ఏంటంటే ఇక్కడికి వైజాగ్ బై బస్సులో రావడం జరిగింది. అంటే ఒక 5-6 బస్సులు మారి వైజాగ్ వచ్చి మన క్రికెట్ స్టేడియం దగ్గర దిగి ఈ ఏరియాలోనే ఉంటూ వాళ్ళు ఎక్కడ లాడ్జీలో కానీ ఎక్కడ దిగరు. వాళ్ళ అమ్మ ఏంటంటే లాడ్జీలో దిగరు, పగలంతా బుషెస్ ఎక్కడ ఉంటే అక్కడ ఉండిపోతారు అన్నమాట. తుప్పల్లోని డొంకల్లోని ఉండిపోతారు. అంతేగాని లాడ్జీలో కానీ అక్కడ దిగి అక్కడ ఉండడం మంచిగా పొజిషన్లో ఉండరు. దానివల్ల కూడా పోలీస్కి ఎక్కువగా దొరికే అవకాశం ఉండదు. ఎక్కడ కూడా ఆధార్ కార్డు ఇవ్వనందుకు కానీ ఏముండదు. బుషెస్లో ఉంటారు. పగల అంతా ఉన్న తర్వాత సాయంత్రం అయిన తర్వాత ఒకసారి రెక్కీ అంటారు అనమాట. రెక్కీ చేసుకుంటారు, ఏ ఏరియాలో మనం అఫెన్స్ చేయాలి ఏంటి అనేది. ఆ విధంగా వాళ్ళు 6వ తారీఖున ఇక్కడికి రావడం, 6వ తారీఖున క్రికెట్ స్టేడియం దగ్గర నుంచి ఇవన్నీ వెరిఫై చేసుకున్నారు, అఫెన్స్ చేశారు. అది
Last bus stop.
Last bus stop దగ్గర ఒక అఫెన్స్ చేశారు. కాకపోతే అందులో వాళ్ళకి ఏమీ పెద్దగా బెనిఫిట్ అవ్వలేదు. ఒక తులం అర తులమే వాళ్ళకి దొరికింది కనుక వాళ్ళు మళ్ళీ నైట్ అంతా యాంబుష్లో తుప్పల్లో ఉండిపోయి మరుసటి రోజు ఈ ఏదైతే నేను 8th night mid night Panorama Hills దగ్గరికి వెళ్ళి ఈ అఫెన్స్ చేయడం జరిగింది. దీంట్లో మనకి ప్రాథమికంగా మనకు అప్పుడు తెలిసింది ఏంటంటే ముగ్గురు ఉన్నారని అనుకున్నాం. సబ్సీక్వెంట్గా మా ఎంక్వైరీలో ఏమో నలుగురు ఐదుగురు వరకు కూడా గ్యాంగ్ ఉన్నది అనేది మాకు అర్థమవుతుంది. దీంట్లో సుమారుగా మనకి ప్రాపర్టీ
KG
KG 40 గ్రాముల బంగారం పోయింది.
20 లక్షలు,
టోటల్ వర్త్ ఆర్ఎస్ చూసుకునేలాగుంటే 45 లక్షల రూపాయల వరకు ఉంటుంది.
45.
అది ఏంటంటే బంగారం కాస్ట్ని రికవరీ అండ్ కొన్న మేము కట్టినా కూడా ఒక రేట్ అనేది ఉంటుంది, అదే పెడతాము. బయట రేటు అలా లెక్క పెట్టుకోకూడదు. 70,000 ఉంది, 80,000 ఉంది అని ఉండదు. రికవరీ చేసినా అంతే పెడతాం, లేకపోతే అది కూడా అలాగే ఉంటుంది. అందుకని 45 లక్షలు ఉంది. ఒరిజినల్ కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు వాళ్ళది కాస్ట్ అయితే. కేజీన్నర దగ్గర బంగారం పోయింది ఆవిడ. అయితే తర్వాత తర్వాత దీనిలో పట్టుకునేందుకు కూడా విశ్వ ప్రయత్నం ఎంత ప్రయత్నం అంటే ఒక 20 డేస్ తర్వాత మాకు ఒక ఫింగర్ ప్రింట్ ట్రేస్ అయింది. ఆ ఫింగర్ ప్రింట్స్ ఏంటంటే కుందన్ అనే ఒక వ్యక్తిది మధ్యప్రదేశ్కి సంబంధించిన తార్ గ్యాంగ్ అని చెప్పి నాకు అర్థమైంది. దాని నుంచి అప్పుడు సిపి గారు ఏం చేశారంటే, ఇంతకుముందు ఇలాంటి గ్రేవులు జరిగితే ఒకసారి వెరిఫై చేస్తాం, కన్సర్న్ పోలీస్ స్టేషన్కి చెప్తాం, వాళ్ళు ఎప్పుడైనా దొరికినా లేకపోతే మనకి హెల్ప్ చేసినా కూడా పట్టుకుని రావడం అనేది ఒక ఆనవాయితీ. దాన్ని సిపి గారు బ్రేక్ చేసి అలా కాదని చెప్పి continue team to team relieve చేశారనమాట. అంటే అక్కడే అక్కడ తార్ డిస్టిక్లోనే ఉండిపోవాలి, ఆ పోలీస్ స్టేషన్లోనే ఉండాలి. ఒకసారి పిఎంపాలెం ఎస్ఐ వెళ్తే ఒకసారి భీమిలి ఎస్ఐ, ఒకసారి ఆనందపురం ఎస్ఐ, ఒకసారి పద్మనాభ ఎస్ఐ, మళ్ళీ వీళ్ళకి రిలీఫ్గా ఏఎస్ఐలు ఉంటే ఏఎస్ఐ బాలరాజు, ఇలా అంటే కంటిన్యూషన్ ఫాలోఅప్ చేసేటప్పటికి ఏమైందంటే మనకి ఒకరోజు A2 దొరకడం జరిగింది. అంటే ఇందులో ఒక 4 మెంబర్స్ ఉన్నారు, ఇంకా దీనిలో ఉండొచ్చు. అంటే ఇది పత్రికాముఖంగా నలుగురైనా కన్ఫర్మ్ చేయలేము, ఇంకా రన్నింగ్లో మాకు అది ఇన్వెస్టిగేషన్లో మళ్ళీ మాకు తెలుస్తుంది. దాంట్లో ఏంటంటే A1గా కుందన్ అనేసి ఒక ఇంపార్టెంట్ గ్యాంగ్ లీడర్ అనమాట ఇతను. ఈ కుందన్ ఆధ్వర్యంలో ఈ సురేష్ అనారాయణ అతను, ఆ తర్వాత ఆందు, ఇలా వీళ్ళందరూ వచ్చారనేది మాకు అర్థమైంది. వీళ్ళని ప్రాథమికంగా మనం ఎంక్వైరీ చేసే క్రమంలో ఇతనికి కొంత బంగారాన్ని అమ్మి కొంత వాటాలు వేసుకున్నారు, ఇంకా కొంత బంగారం ఎక్కడో పెట్టుకుంటారు, గ్యాంగ్ లీడర్ మీద ఆధారపడి ఉంటారు. ఇప్పుడు ఏదైతే సురేష్ అనారే ఉందో అతని దగ్గర 5 lakhs cash దొరికింది. 5 lakhs cash ఇప్పుడు ఇమీడియట్లీ చూపించడం జరుగుతుంది. మిగతా రిమైనింగ్ ముద్దాయిలు పట్టుకున్నప్పుడు ఇంకా మిగతా బంగారం అది కూడా, అంటే మాకు దర్యాప్తులో చాలా విషయాలు తెలిసే ఈ గోల్డ్ తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చారు అనే దాని మీద కూడా ఉంది. ఇక్కడలాగా ఇక్కడ షాప్స్ అవి ఉండవు, వాళ్ళు కూడా ఈ క్రిమినల్ గ్యాంగ్స్తో పాటు తప్పించుకుని తిరుగుతారు. రిసీవర్స్ కూడా మళ్ళీ షాపులు పెట్టుకొని ఉండరు అక్కడ మధ్యప్రదేశ్ వాళ్ళు కూడా పోలీస్ అబ్స్కాండ్ లిస్టులోనే ఉంటారు వాళ్ళు రిసీవర్స్ కూడా. కనుక అతను కూడా గత 6 నెలల నుంచి కూడా తప్పించి తిరుగుతున్నట్టుగా మనకి అర్థమవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవ్ జైన్ అండ్ కపిల్ జైన్ అనే ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. తర్వాత వాళ్ళు బామ్మరిది కూడా ఉన్నాడు. వీళ్ళకి గోల్డ్ అంతా ఇచ్చినట్టుగా మనకి ప్రాథమికంగా ఒక అవగాహనకు వచ్చాం. కానీ వాళ్ళని కూడా మళ్ళీ త్వరలోనే పట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. వాళ్ళని పట్టుకుంటే ఈ A1 ఎవరైతే కుందనున్నాడో, A3 ఎవరైతే రాకేష్ ఉన్నాడో వీళ్ళని కూడా పట్టుకున్న తర్వాత ఆ రికవరీ పార్ట్ అనేది ఇంకా కంప్లీట్ చేయలేదు, పూర్తిగా అయిపోలేదు. కేవలం ఆవిడకి ఒక 5 లక్షల రూపాయల వరకే మేము రికవరీ చేసాం.
ఎవరి దగ్గర నుంచి?
ఈ సురేష్ అనారే అని A2 అనమాట ఇతను. సురేష్ అనారే ఇందులో ఏంటంటే ఈ ఫింగర్ ప్రింట్స్ లో ఈ కుందనన్న అతనికి వచ్చింది, ఈ సురేష్ అనారేది కూడా మనకి ట్రేస్ అయ్యింది ఇందులో ఫింగర్ ప్రింట్స్ లో. కనుక టెక్నికల్ ఆధారంగా పట్టుకోవడం జరిగింది. ఇతను పట్టుకునే క్రమంలోనే వీళ్ళు ఇల్లులో ఉండరు, కొండల్లోనేది బిల్లు తెగ అంటారు అనమాట, బిల్లు అనమాట. వీళ్ళు అక్కడ లోకల్ పోలీస్ మీద కూడా చాలా సార్లు అటాక్ చేసిన చరిత్ర ఉంది వీళ్ళకి. యారోస్తోని వాళ్ళతోని బాణాలతో కొట్టడం, వీళ్ళు పిస్టల్స్తో ఫైర్ చేయడం, ఇలాంటి చరిత్ర వీళ్ళకి ఉంది. కనుక వెళ్ళినా కూడా అక్కడ విలేజెస్లోకి వెళ్ళినా లోకల్ పోలీస్ సపోర్ట్ తీసుకోవాలి. సరైన టైంకి వెళ్ళి అక్కడ పోలీసులు అందరూ కలిసి వస్తేనే రైడ్ చేయనందుకు అవుతుంది అనమాట. ఒక పక్క ఇల్లు టెరైన్ ఉంటుంది. వీళ్ళందరూ హౌసెస్ కూడా ఎలా ఉంటాయంటే ఇది జొన్న చేలు అవి ఉంటాయి, పెద్ద పెద్ద చేలు, లాంగ్ డిస్టెన్స్లో ఉంటాయి. హౌస్ అంటే మనలాగా విలేజ్ లాగా ఉండదు అక్కడ.
ప్రధానంగా రెక్కి ఏమన్నా ఎలా చేయమంటారు అంటారా?
అంటే ఎవరూ లేకుండా నిర్మానుష్యంగా ఇల్లుంది, ఎవరూ లేరని ఖచ్చితంగా ఎలా తెలిసిందండి?
అంటే అలాగనే ఉండదు. వీళ్ళ తాలూకా ఎంఓ ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఒక అంచనాకు వచ్చి బుషెస్ అవి ఉండాలి, వీళ్ళకి డార్క్ ఉండాలి హౌసెస్ చుట్టూను. అలా చూసుకునేలా ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు రెక్కి చేసుకున్న క్రమంలో మీ ఇన్ని గంటలు ఇక్కడ హాల్ట్ చేయగలమని అనుకుంటే ఆ విల్లాకి లోపలంతా బాగుంది, చుట్టూ పెద్ద పెద్ద బుషెస్ తుప్పలు ఉంటాయి, మీరు వెళ్ళి చూడండి కావాలంటే. అందులోకి వెళ్ళిపోయారు వీళ్ళు. అందులోకి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నారు. రెస్ట్ తీసుకున్న తర్వాత అవన్నీ అబ్జర్వ్ చేస్తే వెనకాతల ఒక పెద్ద వేప చెట్టు ఉంది. వీళ్ళు ఏం చేశారు, అవుట్ సైడ్ వేప చెట్టు ఉంది, దాని కొమ్మలన్నీ ఇన్సైడ్కి వెళ్ళాయి. ఈ అవుట్ సైడ్ నుంచి ఈ కొమ్మల మీద చెక్కి లోపల ఇన్సైడ్ దిగిపోయారు. దిగిపోయి ఫస్ట్ ఒక హౌస్ చూసుకున్నారు బ్యాక్ సైడ్ నుంచి. చూసుకుంటే అక్కడ ఏదో చిన్న అలికిడి ఉందన్నమాట, చిన్న అలికిడి వచ్చింది. నెక్స్ట్ ఇంటికి వెళ్ళారు. వెళ్తే వాళ్ళు ఏంటంటే ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ అంతా ఫుల్లీ సేఫ్ అని చెప్పి ఎవరు రారని ఏదో సింగిల్ లాక్ కొట్టేసి మిగతావన్నీ కూడా ఓపెన్ వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఇప్పటి వరకు ఒక 20 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి చాలా ఇలాంటి ఇన్సిడెంట్ తెలియదు కనుక సెక్యూరిటీ అనే ఒక ఉద్దేశంతో వెళ్ళిపోయారు. వీళ్ళు ఫస్ట్ హౌస్కి వెళ్ళారు. అంటే మన ఇంట్రాగేషన్లో తెలిసిన ఫస్ట్ హౌస్కి వెళ్ళారు. అక్కడ ఏదో కదిలికి ఉంటుంది. అంటే వీళ్ళు ఇంకొక ఎంఓ ఏముంటుందంటే వీళ్ళు తాలూకా ఎంఓలో ఎవరైనా కూడా వీళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత సౌండ్స్ అబ్జర్వ్ చేస్తారు. ఫ్యాన్ సౌండ్ ఉన్నా కూడా లోపల మనిషి ఉన్నాడని వీళ్ళు ఎంటర్ అవ్వరు. ఏసీ సౌండ్ వచ్చినా కూడా ఎంటర్ అవ్వరు, గుర్తుపెట్టుకోండి. ఏసీ సౌండ్ వచ్చినా ఫ్యాన్ సౌండ్ వచ్చినా ఎంటర్ అవ్వరు వీళ్ళు లోపలికి. అంతా చెవు దగ్గర పెట్టుకొని అన్ని వింటారనమాట ఈ విండోస్ దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా. వీళ్ళు ఏంటంటే ఊరు వెళ్ళిపోయారు కాబట్టి అన్ని క్లోజ్ చేశారు కనుక వీళ్ళకి అర్థమైపోయింది, దాన్ని బ్రేక్ చేసుకొని వెళ్ళారు. అదృష్టవశాత్తు అంత క్లియర్గా ఉండడం వల్ల లోపలికి వెంటనే ఎంటర్ అయిపోవడం, వాళ్ళు లోపల ఏమి పెద్దగా బ్రేక్ చేయనందుకు పెద్ద అవకాశం లేకుండానే వీళ్ళకి ఎక్కువ ప్రాపర్టీ దొరకడంతో అదే రోజు మళ్ళీ వీళ్ళు లెఫ్ట్ అయిపోయారు. ఎందుకంటే హైయెస్ట్ అమౌంట్ దొరకడంతో వాళ్ళు లెఫ్ట్ అయిపోయారు. కామన్గా పోలీసు వాళ్ళు ఎక్కువగా ట్రైన్స్ వాటిలో నిఘా ఉంటుందనే ఉద్దేశంతో, చెకింగ్స్ ఉంటాయనే ఉద్దేశంతో వాళ్ళు చాలా తెలివిగా ఏంటంటే ఇక్కడి నుంచి Koraput route via Saluru Koraput Jaipur రూట్లోని వెళ్ళి అలాగా ఛత్తీస్గఢ్ మీద నుంచి ఛత్తీస్గఢ్ నుంచి మళ్ళీ రాయ్పూర్ వెళ్ళి, రాయ్పూర్ అక్కడి నుంచి ఇండోర్ వెళ్ళి, ఇండోర్ నుంచి వాళ్ళ నేటివ్ ప్లేస్కి అంతా కూడా బస్సుల్లోనే వెళ్ళిపోయారు. తక్కువ ఎక్కువ కృష్ణా, గుంటూరు, విజయవాడ లేదా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన వాళ్ళు, అదర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు. ముఖ్యంగా పిఎం పాలెం అండ్ ఎంఈపీ చాలా ఏరియాల్లో మీకు అందరికీ తెలుసు. వీళ్ళందరూ కూడా పండగ ఆనందంలో అందరూ కూడా సొంత ఇంట్లోకి వెళ్ళడం, సొంత గ్రామాలకు వెళ్ళిపోతుంటారు. వాళ్ళందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే అత్యంత ఖరీదైన వస్తువులు ఇంట్లో పెట్టకూడదు. వాళ్ళు ముందే వెళ్ళే ముందే లాకర్లు ఎక్కడో పెట్టుకుని వెళ్ళిపోవాలి. ఖరీదైన వస్తువులు ఇంట్లో పెట్టకుండా ఉండాలి. అదేవిధంగా వాళ్ళకి ఎవరికైనా LHMS అని చెప్పి ఒక యాప్ ఉంది. ఆ యాప్ పోలీసులు ఫ్రీగానే డౌన్లోడ్ చేస్తున్నారు. ఆ యాప్ డౌన్లోడ్ చేస్తే ఏమవుతుందంటే ఆ యాప్ పెట్టిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర ఎటువంటి డిస్టర్బెన్స్ అయినా కూడా ఒక అలారం వస్తుంది కంట్రోల్ రూమ్కి. ఆ కంట్రోల్ రూమ్లో అలారం రాగానే మనకి లీస్ట్ అంటే మనకి హైయెస్ట్ టైం 15 minutes పడుతుంది అనమాట డైలీ ఏది పట్టదు. అంటే మనం దొంగతనం గురించి ఏదైనా డిస్టర్బెన్స్ కానీ అలారం కానీ పక్క వాళ్ళు కానీ ఎవరైనా చూస్తే 15 minutesలోనే అక్కడికి ఫస్ట్ పోలీస్ చేరుకుంటారు కానిస్టేబుల్స్ వాళ్ళు. కనుక ఆ విధంగా కూడా మనం నేరస్తుల్ని ఈజీగా చేయొచ్చును కనుక దాన్ని కూడా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఫస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే వాల్యుబుల్ ఐటమ్స్, బంగారం, డబ్బు అనేది లాకర్లో ఎక్కడో పెట్టుకోవడం లేదా వాళ్ళతో పట్టుకు వెళ్ళిపోవడం వంటివి చేయాలి. ఖరీదైన వస్తువులు ఉండకూడదు. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఐటమ్కి ప్రతి దానికి డోర్స్ క్లోజ్ చేసుకొని పక్కా లాక్ చేసుకొని వెళ్ళాలి. చాలా వరకు ఏం చేస్తారంటే బీరువా వేస్తున్నారు, లాకర్ వేస్తున్నారు, దాని తాళమేమో డోర్ పక్కన ఒక మేకు ఉంటుంది, మేకు తగిలించి వెళ్ళిపోతారు. అర్థమైంది కదా? లేదా ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడతారు. లేదా ఇంటి ముందుని మన ద్వారం పక్కన ర్యాక్ ఉంటుంది, షూస్ ర్యాక్, షూలో పెడతారు. లేకపోతే పూల మొక్కలు ఉంటాయి, పూల మొక్కలు మొదటనే పెడుతున్నారు, అలా పెడుతున్నారు. నేరస్తులందరికీ ఇవన్నీ అర్థమైపోయింది. అర్థమైపోవడం వల్ల వాడు నేరం చేయడానికి వచ్చిన వాడు 100% పూల మొక్కలు అదేవిధంగా ఇవన్నీ వెతకడం వల్ల ఆటోమేటిక్గా షూ ర్యాక్లో పెట్టిన షూస్లో పెడతారన్నమాట, తాళాలు ఎవరికి కనిపించవు అని అలా ఈజీగా లాక్ ఓపెన్ చేసుకొని వెళ్ళిపోయి దొంగతనం చేసే అవకాశం ఉంది. కనుక దయచేసి వాళ్ళతో పాటు తాళాలు పట్టుకెళ్ళిపోవడం తప్ప వేరే విషయంగా చేయకూడదు. ఎక్కడ లాకర్లో పెట్టుకున్నా లేదా బీరువాలో పెట్టినా మెయిన్ డోర్స్ దగ్గర నుంచి అన్ని డోర్లు క్లోజ్ చేయాలి. మన దగ్గర ఏం చేస్తారంటే ఫస్ట్ ఎంట్రన్స్ డోర్ ఒకటి క్లోజ్ చేస్తారు. బెడ్రూమ్లో ఉంటుంది ఎక్కువగా మనకి ప్రాపర్టీ అంతా, బెడ్రూమ్ డోర్ కూడా ఇయ్యరు, మిగతా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇయ్యరు. అలాగా డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఈ కొంచెం ప్రికాషనర్స్ తీసుకుంటే మాకు మంచిది. ఇంకొక అప్పీల్ ఏంటంటే ఈ క్రిస్మస్, ఈ సంక్రాంతి సందర్భంగా ఎక్కువగా ఈ షాపింగ్స్కి వచ్చి ఎక్కువ డబ్బులు అవి పట్టుకొని వచ్చి షాపింగ్ చేస్తుంటారు. అప్పుడు కూడా ఎక్కువ బ్యాగ్ మిస్సింగ్లు అనేది ఉంటాయి. వాటి కూడా ఒక గ్యాంగ్స్ ఉన్నాయన్నమాట. అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్ అని ఒకటి ఉంటుంది. అంటే అది బ్యాగ్ ఉంటుండగా వేరే బ్యాగ్ చూపించో లేకపోతే వేరే ఏదో అంటే వాళ్ళ బట్టల మీద ఏదో పడిందని, షర్ట్ మీద ఏదో డాగ్ ఉందని అలాంటివి చెప్తారు. చెప్తే వాళ్ళు తెలియక ఏం చేస్తారంటే అయ్యో నా గురించి బాగా చెప్పాడని చెప్పి అతనికి అప్పచెప్పి బ్యాగ్ వెళ్తారు, లేకపోతే ఇలా చూడండి అని అంటారు, లేకపోతే అక్కడ విడిచిపెట్టి అక్కడ వాటర్ ఉంటుంది కదా అని చెప్పి ఆ వాటర్ అది కడుక్కునేటప్పటికి బ్యాగ్ మిస్ చేస్తారు. కనుక ఆ విధమైన ఉంటాయి. తర్వాత ఆటోలో కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆటోలో వెళ్తుండగా ఎక్కువ థెఫ్ట్ జరుగుతుంది. ఇది ఎక్కువ లేడీస్ చేస్తారన్నమాట. మీ వెనక వైపు ఉన్నారు వాళ్ళందరూ అలాంటిది. ఆ వెనక వైపు ఉన్నారు కదా, పిక్ పాకెటింగ్ అఫెండర్స్ అన్నారు కదా, అందులో ఉన్న వాళ్ళందరూ పిక్ పాకెటింగ్ కాదు, వాళ్ళు ఏం చేస్తారంటే షేర్ ఆటోస్లో ప్రయాణం చేస్తారు. ఆటోలో ప్రయాణం చేసి వీళ్ళతో పాటు ఇద్దరు ముగ్గురు ప్రయాణం చేస్తారనమాట. వాళ్ళు ప్లేస్ చాలన్నట్టు ఒకరు దగ్గరగా ఉంటారు, అందులో ఒకరు బాగా లావు ఉన్నది కూడా ఇందులో గ్యాంగ్లో ఒక మిక్సింగ్ ఉంటుంది అనమాట. ఆవిడ లావు అవడం వల్ల ఈ సీట్ పట్టదు, బాగా జరుగుతుంది అనమాట, మీద పడిపోవడం అది చేస్తారు. అలా పడిపోయినప్పుడు ఏం చేస్తారంటే ఈ వీళ్ళు ఇది మిగతా బ్యాగ్ అడ్డు పెట్టి వాళ్ళకి అనుమానం రాకుండా వాల్యుబుల్ ఐటమ్స్ పట్టుకుపోతారు. చాలా వరకు ఫస్ట్ టైం అనుకుంటాను. ఇంతకుముందు అన్ఎక్స్పెక్టెడ్గా దొరకడమే తప్ప కంటిన్యూ ట్రూప్స్ వెళ్ళి పికప్ చేసుకురావడం అనేది రేర్గా జరిగింది. ఫస్ట్ టైంగా మాకు తెలుసు పోలీసు దీంట్లో విశాఖపట్నం సిటీ పోలీసులో దానికి అత్యంత పకడ్బందీగా సిపి గారు ప్రణాళిక చేయడం, తర్వాత అక్కడ పోలీస్ ఆఫీసర్ అంటే ఈయన పెద్ద క్యాడర్ అవడం వల్ల అక్కడగా ఉన్న పోలీస్ ఆఫీసర్స్తో కూడా నిరంతరం మాట్లాడి గ్రౌండ్ పోలీసులు ఉన్న వాళ్ళందరికీ కూడా అన్ని రకాల సహకారాలు అందించడం వల్ల ఇది సాధ్యమైంది. దీంట్లో PM Palem SI and Bheemili SI చాలా అండ్ బాలరాజు అని ఒక ఎస్ఐ, అసీన్ అని ఒక అమ్మాయి, వీళ్ళందరూ కూడా చాలా కానిస్టేబుల్స్ కూడా చాలా హార్డ్గా కష్టపడి టీమ్స్ వెళ్ళిపోయి 15 నుంచి 20 రోజులు ఒక టీం ఉండి మళ్ళీ 20 రోజుల తర్వాత వాళ్ళు అప్పటి వరకు చేసిన రిజల్ట్ అంతా నెక్స్ట్ టీం చెప్పి అక్కడే రిలీవ్, ఇక్కడ కాదు, ఇక్కడికి వచ్చి వెళ్ళడం కాదు. వీళ్ళు ట్రైన్ దిగి వాళ్ళు అక్కడ రిలీవ్ అయితే అదే ట్రైను మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు రిజర్వేషన్ చేయించుకొని చేయడం జరిగింది. చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి కూడా ఇది ప్రిస్టేజియస్గా తీసుకున్నారు. ఎందుకంటే ఇలాంటి పనోరమ హిల్స్ లాంటి గేటెడ్ కమ్యూనిటీలో ఇంత సెక్యూరిటీ ఉన్న దగ్గర చేయడం అనేది కొంచెం పోలీస్కి ఛాలెంజింగ్ లాగా అనిపించేశారు. కనుక వాళ్ళకు కూడా ఇప్పుడు ఫియర్ ఉంది, చాలా రోజుల నుంచి అబ్స్కాండ్లో ఉంటున్నారు అందరూ.
ఇప్పుడు A2 ముద్దాయి మన పిఎంపాలెం రోడ్లు దొరికిన.
ఇది సురేష్ అవేర్నెస్ వస్తుంది, చూడాలి. తర్వాత మా సిపి గారు తాలూకా ఇది కాన్సెప్ట్ ఏంటంటే కెమెరాస్ అనేది హైయెస్ట్ కెమెరాస్ పెట్టాలి. విత్ కెమెరాస్ ఉంటే ఇంచుమించు ఒక కెమెరా 100 మంది పోలీసులతో సమానం అన్నది గతంలో నుంచి స్లోగన్ ఉంది. దీని ద్వారా ఏంటంటే అన్ని ఏరియాల్లో కూడా కెమెరాస్ అనేది పెడితే చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మన ఏదైతే ఇప్పుడు ఫెస్టివల్ టైం అంటున్నామో షాప్ ఓనర్స్ కూడా చాలా ఎక్కువ డబ్బులు షాప్స్ విడిచిపెట్టేసి వెళ్ళిపోవడం, రేపు బ్యాంకులో కట్టచ్చులేని అలాంటివి చేయకుండా వాళ్ళు కూడా వాళ్ళ నగదుని వాటిని కూడా క్లియర్గా తీసుకెళ్ళిపోయి వాళ్ళు సేఫ్ పొజిషన్లో పెట్టుకుంటేనే మంచిదని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను. కూడా 20 నుంచి 30 నేరాలు ఉంటాయండి మా లెక్క ప్రకారం కూడా. ఇప్పుడు వీళ్ళ మీద 4 కేసులు ఉన్నాయి మన దగ్గర. పిఎం పాలెంలోనే ఓన్లీ 4 అఫెన్సెస్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. కాకపోతే ఇది ఒకటే హైయెస్ట్ అమౌంట్ కాబట్టి మీకు 4 కేసులు మిగతా చెప్పలేదు, కానీ మిగతా వాటిలో కూడా పిఎం పాలెంలో 4 కేసెస్లో వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది. 4 కేసెస్
సార్, దొంగతనం జరిగింది కదా సార్, దొంగతనం జరిగిన రోజు ఏదైతే సీసీ కెమెరా హార్డ్ డిస్క్ ఉంటుంది సార్, హార్డ్ డిస్క్ కూడా తీసుకు దొంగతనం వీళ్ళు ఎన్నో
సార్ A2 దొరికారు కదా సార్?
లేదు. అప్పుడు వాళ్ళు అలా అన్నారు మనకి, అంటే ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా చెప్పారు, కానీ ఆ డిస్క్ అది టచ్ చేయలేదు అసలు.
తీసుకెళ్ళని చెప్పారు.
కెమెరాలే వాళ్ళకి ఫంక్షనింగ్ లేదు, వాళ్ళకి ఎప్పుడు అవసరం లేదు కాబట్టి వాళ్ళు చెక్ చేసుకోవట్లేదు, కంప్యూటర్లో చెక్ చేయలేదు. ఇప్పుడు మన పోలీస్ జరిగిన తర్వాత చూస్తే చాలా ఇల్లులు అప్పుడు రెక్టిఫై చేసుకున్నారు వాళ్ళందరూ.
సార్ సార్ A2 దొరికారు కదా ప్రజెంట్.